బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుస్తాం. కొంతమందికి అయిష్టత, కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి కాస్త చిరాకుగా అనిపిస్తుంటది. ఇప్పుడు దాకా అంత బాగానే ఉంది, పాటలు పాడుకున్నాం, ఆరాధన చేసుకున్నాం, ప్రాఫెసీలు చెప్పుకున్నాం, కానీ వాక్యం దగ్గరికి వచ్చేసరికి ఎంతో బాధ, ఇబ్బంది, వేదన. వినాలంటే అదో రకమైనటువంటి బాధ. ఎవరంటారండి గంటల తరబడి వినాలి, అలాగే చూసుకుంటూ మిమ్మల్ని అదే పనులు చూస్తా చూస్తా పదుతున్నారు. వినాలంటే మాకు ఎలా వీలుపడుద్ది? ఏదో 5 నిమిషాలు చూస్తాం, 10 నిమిషాలు చూస్తాం, గంట సేపు మీ వైపే చూస్తూ వినాలంటే మాకు కష్టం కదా అని చాలా మంది భావిస్తూ ఉంటారు. మరి కొంతమంది అయితే నా వైపు చూస్తూనే ఉంటారు, హల్లెలూయా దేవునికి మహిమ కలుగును గాక, దగ్గర చప్పట్లు కొడుతుంటారు. కానీ వాళ్ళు ఎక్కడ ఉంటారు తెలుసా? ఎక్కడ ఉంటారు? అది మనం గమనించలేం, గెస్ చేయలేం. కాకపోతే ఉదాహరణకు కొన్ని చెప్పుకోవచ్చు. వాళ్ళకి నచ్చిన ప్రాంతంలో ఉండొచ్చు, వాళ్ళు కోరుకున్న స్థలంలో ఉండొచ్చు, అన్నం కొండల మధ్యన ఉండొచ్చు, పూల దాని దగ్గర ఉండొచ్చు, ఇంటిలో ఉండొచ్చు, ఏసీ ముందు ఉండొచ్చు, సినిమా హాల్లో ఉండొచ్చు, స్నేహితుల మధ్యన ఉండొచ్చు, బంధువుల మధ్యన ఉండొచ్చు, అమ్మా నాన్న దగ్గర ఉండొచ్చు, లేకపోతే తనకి ఇష్టమైన ప్రాంతంలో ఉండొచ్చు. రూపాయి ఖర్చు లేకోకుండా అక్కడికి వెళ్ళొచ్చేస్తాడు. ఆ మేలు అన్న తర్వాత మరలా వారి మనసు వారిలోనికి ప్రవేశిస్తారు. వచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఉన్నావే వింటున్నావు, ఇదే కదా మనం చెప్పేసింది. హల్లెలూయా, ప్రభుకి మహిమ కలుగును గాక. దగ్గర చప్పట్లు కూడా పరుస్తున్నాం. వాక్యాన్ని వినటం చాలా శ్రేష్టమైన బిడ్డలారా, గమనించండి, జాగ్రత్తగా వినండి, మీరు దీవించబడుదురు గాక.